మిత్రులందరికీ నమస్తే. అబద్ధం చెప్పడం తప్పు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే మనల్ని మనం రక్షించుకునే క్రమంలో కొన్ని సందర్భాల్లో చెప్పాల్సి వస్తుంది. అలాంటి దానికే ఉదాహరణగా ఒకసారి ఈ కథ విందాం. ఈ కథ వినే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి, ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఆ సింహానికి ఒక డౌట్ వస్తుంది. ఆ డౌట్ ఏంటంటే తన నుండి ఏదో దుర్వాసన వస్తుందని డౌట్ వస్తుంది. అది నిజమా కాదా అని తెలుసుకోవాలనుకుంటుంది. ఆ అనుమానాన్ని నివృత్తి చేసుకోవడం కొరకు అడవిలోకి మధ్యలోకి వెళ్ళి ఆ సింహం ఎవరన్నా వస్తున్నారా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే అటునుంచి ఒక జింక వెళ్తూ ఉంటుంది. ఆ జింకను సింహం పిలుస్తుంది. ఆ జింకను ఇలా అడుగుతుంది, జింక జింక, నా నుండి ఏదన్నా దుర్వాసన వస్తుందా అని అడుగుతుంది. దీంతో భయపడ్డ జింక, అసలే సింహం రాజు, అబద్ధం చెప్తే నన్ను ఏం చేస్తుందో అని భయపడ్డ జింక, అవును మహారాజా, మీ నుంచి దుర్వాసన వస్తుంది నిజమే అని చెప్తుంది. దీంతో ఆ కోపంతో జింకను సింహం చంపేస్తుంది. ఆ తర్వాత అక్కడే ఉన్న ఒక కోతిని పిలుస్తుంది. కోతిని కూడా ఇలా అడుగుతుంది. అప్పుడు ఆ కోతి ఇలా సమాధానం చెప్తుంది, అయ్యా మహారాజా, మీ నుండి దుర్వాసన రావడం లేదు అని చెప్తుంది. అబద్ధం చెప్తుంది. నాకే అబద్ధం చెప్తావా అని కోపంతో ఆ సింహం కోతిని చంపేస్తుంది. అటుగా వెళ్తున్న ఒక నక్కను పిలిచి, నా నుండి నీకేమైనా దుర్వాసన వస్తుందా అని అడుగుతుంది సింహం. తెలివిగా ఆలోచించిన నక్క ఇలా సమాధానం చెప్తుంది, మహారాజా, నాకు జలుబు వల్ల సరిగా వాసన తెలియడం లేదు, నేను వాసనను పసిగట్టలేకపోతున్నాను, నన్ను క్షమించండి అంటుంది. అప్పుడు ఆ సింహం ఆ నక్కను వదిలిపెడుతుంది. చదవడానికి చిన్న కథలాగే ఉన్నా ఇందులో ఎంతో నీతి దాగి ఉంది. సమస్య ఎదురైనప్పుడు ఇలా తెలివిగా ఆలోచించాలనే గొప్ప సందేశాన్ని ఈ కథ అందిస్తుంది. మనకు కూడా జీవితంలో ఇలాంటి సమస్యలే వస్తాయి. ఆ సమయంలో మనం తెలివిగా ఆలోచించి కష్టాల నుంచి బయటపడాలి. మరీ ముఖ్యంగా అనవసరమైన విషయాల్లో మనం ఇరుక్కొని జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.